పహల్ గామాలో ఉగ్రవాదుల దాడులకు బీజేపీ నైతిక బాధ్యత వహించాలని శ్రీకాళహస్తి వైసీపీ పార్టీ నాయకులు కోరారు. శ్రీకాళహస్తిలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో పహల్గామా దాడులకు నిరసనగా గురువారం రాత్రి ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ఏపీ స్పీడ్ కూడలి వద్ద మాజీ trust board chairman Anjuru Taraka Srinivasulu ఆధ్వర్యంలో ఈ ర్యాలీని చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ trust board chairman Anjuru Taraka Srinivasulu, minority నాయకుడు ఇస్మాయిల్ సంయుక్తంగా మాట్లాడుతూ పర్యాటక కేంద్రంలో అమాయకులపై దాడి చేయడం దారుణమన్నారు. యుద్ధం సైనికులతో చేయాలి గాని సామాన్య ప్రజలతో చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. ఇంటెలిజెన్స్ నిఘా ఉన్నప్పటికీ ఉపయోగించుకోకపోవడం బీజేపీ ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. ఇంటెలిజెన్స్ ఏమైందని ప్రశ్నించారు. బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఉగ్రవాదుల చేతిలో ఇరవై ఐదు మంది బలైనారని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ప్రభుత్వం దీనికి పూర్తిగా నైతిక బాధ్యత వహించాలన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకోకుండా ఇప్పుడు తీసుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఉగ్రవాద దాడుల్లో మరణించిన వారి ఆత్మశాంతి కలగాలని కోరుకున్నారు. ఉగ్రవాదులను హతమార్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయకులతో ప్రాణాలు పణంగా వాళ్ళని ఇచ్చేయడం అనేది అతి దుర్మార్గమైన చర్య. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పూర్తిగా వైఫల్యం చెందింది. ఇంటెలిజెన్సీ విభాగం ఏమైంది, మీకున్న సిస్టమ్ ఏమైంది, ఏది కూడా మీరు మానిటర్ చేసుకుంటే ఇరవై ఐదు మంది ఈరోజు ప్రాణాలు కోల్పోయి ఉంటారా? ప్రాణాలు కోల్పోయిన తర్వాత మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అనేది కాకుండా కోల్పోక ముందే మీ ఇంటెలిజెన్సీ వ్యవస్థ ద్వారా వారందరినీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వారు ఎవరైతే ఉన్మాదులు ఉన్నారో వారిని వెంటనే గుర్తించాలా. విత్ ఇన్ the డేస్లో పబ్లిక్లో ఉరితీస్తే గాని చనిపోయిన అమరుల యొక్క ఆత్మ శాంతించదు. భారతదేశం మొత్తం కూడా సమైక్యంగా ఉంది. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఘోషిస్తా ఉన్నారు, ఇంత దారుణంగా మనుషులను చంపే వ్యవస్థ ఉందా అనేసి. కాబట్టి అటువంటి రాక్షసుల్ని పబ్లిక్ చూస్తుండగానే ఉరితీయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తక్షణమే స్పందించారు. అదేవిధంగా ఈ కాన్స్టిట్యూన్సీ
कोई अधिकार नहीं है कि ऐसे लोगों को पकड़ कर क्या है फौरन जला देना चाहिए कि अगर तुमको जंग करना है सीधा सीधा जो है आकर मिलिट्री से जंग करना है कि पब्लिक आप लोगों को क्या करा है। इसके लिए हम जो बहुत दिल को दर्द से जो है इस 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 कंडम को जो है हम खंडिते हैं। और दूसरा क्या है, हम ऐसे चर्य करने के लिए हम बहुत दुख से क्या है फिर ऐसा चलेगा तो फिर हम।